నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్కారం రాజేష్ గారు.
నమస్తే అమ్మా.
సో ఇప్పుడు ఎక్కడ చూసినా వైఎస్ షర్మిల గారి పేరు వినపడుతోంది అంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే తెలంగాణలో అయితే నిజంగానే ఆవిడ చేసిన పాదయాత్ర కావచ్చు, అగెన్స్ట్ అందరి గురించి అగెన్స్ట్గా మాట్లాడింది, ట్రోల్స్ అలానే వచ్చేసాయి, పోలీస్ కేసులు అలానే అయ్యాయి, చాలా వివాదాస్పదంగా మారిపోయింది తెలంగాణలో. ఇప్పుడు అదేవిధంగా ఆంధ్రలో అంత వివాదాస్పదం కాకపోయినా తను కాంగ్రెస్లో చేరడం అండ్ కాంగ్రెస్ కండువా కప్పుకోవడం అనేది కొంత చర్చకు దారితీసింది. ఇప్పుడు అన్నను ఓడించడమే నా ప్రధాన ధ్యేయం అంటూ శపథాలు చేస్తుంది. నిజంగానే ఆ మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఒకటి వాస్తవం ఏంటి అంటే, అన్నను ఓడించటమే నా ప్రధాన ధ్యేయం అని చెప్పని ఆమె బహిరంగంగా స్పష్టం చేయలే. కానీ ఆమె ఎంచుకున్న రాజకీయ విధానం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నారు. ఆయనకి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించడం ద్వారా ఆ సవాల్ను ఆమె స్వీకరించింది.
కరెక్ట్.
ఎంతటి స్థాయిలో ఆ పార్టీ ప్రభావితం చూపుద్ది అనేది ఇర్రెలవెంట్. ఒక ప్రతిపక్ష పాత్ర పోషించడానికి సంసిద్ధమై ఆమె ముందుకడుగేసి ఆ పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించిన దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కృషి చేయబోయే సమూహంలో ఆమె కూడా చేరబోతున్నారు. అధికార పార్టీగా వైసీపీ పార్టీ ఉంటుంది, ప్రతిపక్షాలు చాలా పార్టీలు ఉన్నాయి.
అవును అవును.
ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ తర్వాత ప్రజాదరణ కలిగిన పార్టీగా జనసేన పార్టీ ఉంది, జాతీయ స్థాయిలో పరిపాలన కొనసాగిస్తున్న భారతీయ జనతా పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి.
బీజేపీ.
ఇట్లా ఎవరి స్టేకు ప్రజల్లో ఎంతన్నా ఉండని వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నారు.
కరెక్ట్.
ఇవాళ రాజకీయాల్లోకి మీరు రావాలా వద్దా, ఒక పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించాలా వద్దా అనేది వ్యక్తుల ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
ఒకసారి రాజకీయాల్లో కొనసాగాలని, పార్టీ నాయకత్వ బాధ్యతలు స్వీకరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ పార్టీ విధానాలకు కట్టుబడే రాజకీయాలు కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తూ ఉంది, ఆయన విధానాలతోటి విభేదిస్తూ ఉంది.
ఓకే.
ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఎన్నికల్లో ఘర్షణపూరిత వాతావరణం, ఘర్షణపూరిత అంటే బహిరంగ వీధి పోరాటాలని కాదు, అధికార పార్టీతోటి విభేదించి ప్రత్యర్థులుగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు, ఆ పాలసీస్ని ప్రజల్లో ఎండగడతారు, ప్రభుత్వ వ్యతిరేకత పెంచుతారు. ఆ బాధ్యత తీసుకున్న షర్మిల గారు ఇక్కడ ఎందుకు షర్మిల గారు ఇంత చర్చనీయాంశం అవుతుంది? మిగిలిన చాలా రాజకీయ పక్షాలు ఉన్నాయి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా తోడబుట్టిన చెల్లెలు కావటం, 2012 ఆయన పార్టీ ఏర్పాటు నాటి నుంచి ఈ రోజు దాకా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, అంటే 2019 ఎన్నికల దాకా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం చాలా కీలకంగా దోహదం చేసిన వ్యక్తి అయి ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్న రోజు తన శక్తికి మించి జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందించిన వ్యక్తిగా షర్మిల గారికి ఉన్న గుర్తింపు నేపథ్యంలో ఇవాళ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించారు అనే వార్త చాలా విస్తృతంగా ఇవాళ చర్చనీయాంశంగా మారింది.
డెఫినెట్. కరెక్ట్.
మనకి జర్నలిజంలో ఒక కొటేషన్ చెప్తారు కదా, కుక్క మనిషిని గరిచింది అంటే వార్త కాదు, మనిషి కనుక కుక్కను గరిస్తే అది వార్త అని చెప్పని. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో వేరే రాజకీయ పక్షాలు, వేరే నాయకులు విభేదించారంటే అది వార్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు విభేదించారు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు దోహదం చేసిన నాయకురాలు ఆయనతో విభేదించి ఆయనకు రాజకీయ ప్రత్యర్థిగా మారారనే వార్త ఖచ్చితంగా జాతీయ స్థాయిలో అయినా సరే రాష్ట్ర స్థాయిలో అయినా ప్రజా జీవితంలో చర్చనీయాంశంగా మారటం ఖాయం.
చెల్లి అంతేగాని ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో కాకుండా అన్న మధ్య ఉన్న ఆస్తి తగాదాలు కావచ్చు, లేకపోతే తనకేదో పదవి కడప ఎంపీ స్థానం ఇవ్వలేదు కాబట్టి అన్నకు వ్యతిరేకంగా ఉంది అన్న ఒక వాదన కూడా వినిపిస్తుంది ప్రజల్లో.
ఇక్కడ ఒకటి కీలకమైన అంశం ఏంటి అంటే, ఈ అంశాల పట్ల షర్మిల గారు కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం గతంలో కూడా ఈ ప్రస్తావన వచ్చినప్పుడు మనం చర్చించుకున్నాం.
అసలు తను ఎందుకు రాజకీయాల్లోకి కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతోటి విభేదించి బయటకు వచ్చారు. ఎందుకు విభేదించి బయటకు వచ్చారు? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా తన పేరుని పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పట్ల కొంత ఆయన దూరం మెయింటైన్ చేశారు. అదే సందర్భంలో తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రాసెస్లో తనకి కాంగ్రెస్ నాయకత్వం సహకరించట్లేదని చెప్పి నెపంగా చూపించి ఆయన బయటకు వచ్చారు. ఆ బయటకు వచ్చిన నేపథ్యంలో ఆ రోజు ఆయన మీద వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమంగా ఆస్తులు పోగు చేసుకున్నారని చెప్పని అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి గౌరవ హైకోర్టు ఆయనకు వ్యతిరేకంగా సబ్మిట్ చేయబడ్డ డాక్యుమెంట్ల ఎవిడెన్స్లో ప్రైమాఫేసీ ఉంది అని చెప్పి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆయన మీద కేసు నమోదు చేయమని సిబిఐకి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో సిబిఐ ఆయన్ని విచారణ చేసి ఆ విచారణలో నిర్ధారణ చేసుకున్న వాస్తవాల ప్రాతిపదికగా ఈయన తప్పు చేశారని చెప్పిన భావనకు వచ్చిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇంత ప్రాసెస్ జరిగింది. కానీ ఆయన అరెస్టు జరిగిన నేపథ్యంలో షర్మిల గారు ఈ అరెస్టు అన్యాయం, మా నాన్నగారు చనిపోయారు కాబట్టి ఇప్పుడు మా మీద కేసులు నమోదవుతున్నాయి అని చెప్పని వాళ్ళ నాన్నగారు అనే ఒక సెంటిమెంట్ని తన అన్న అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిగా కాకుండా అమాయకుడు, ఆణిముత్యం, స్వాతిముత్యం అని చెప్పని ఖచ్చితంగా ప్రజల్లో సానుభూతి రప్పించుకోవడానికి ఒక ఎమోషనల్గా తన అన్నకి పోలరైజేషన్ జరగటానికి కృషి చేసింది అనేది వాస్తవం. ఇక్కడ షర్మిల గారు గుర్తించాల్సింది, గమనించాల్సింది ఏంటంటే ఆమెకు వాస్తవాలు తెలియక కాదు. 2004 నాటికి మీ కుటుంబానికి ఉన్న ఆస్తులెన్ని, మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టగానే 2004 ఎన్నికల అఫిడవిట్లో మీ అన్నగారి తరపున కానీ మీ నాన్నగారి తరపున కానీ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసిన నామినేషన్లో మెన్షన్ చేసిన ఆస్తులు ఏంటి, మీ ఆదాయ వివరాలు ఏంటి, 2009 నాటికి మీ కుటుంబానికి సమకూరిన, అంటే 5 సంవత్సరాలు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా కొనసాగగానే ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో మాత్రమే మీ కుటుంబానికి సమకూరిన వనగూరిన ఆర్థిక ప్రయోజనాలు ఏంటి, ఏ ఆస్తులు ఏర్పడ్డాయి, ఏ మీడియా సంస్థలు సమకూరినాయి, ఏ ప్యాలెస్లు కొత్తగా నిర్మాణం జరిగినాయి, ఏ కమర్షియల్ కాంప్లెక్స్లు, ఏ పరిశ్రమలు ఈ 5 సంవత్సరాల టెన్యూర్లోనే మీరు ఎస్టాబ్లిష్ చేయగలిగారు.
ఇవి కదా సిబిఐ నిర్ధారణ చేసింది.
కరెక్ట్.
వాటిని రూటెను, మీ నాన్నగారు ముఖ్యమంత్రి హోదాలో ఏ ఫైల్స్ పరిష్కారం చేశారు, ఆ ఫైల్స్ పరిష్కారం వల్ల ఏ కార్పొరేట్ సంస్థలకు లబ్ధి చేకూరింది, ఆ కార్పొరేట్ సంస్థలు మీ అన్నగారికి సంబంధించిన సంస్థలో ఎప్పుడు పెట్టుబడి పెట్టారు, మీ నాన్నగారి నుంచి విడుదలైన జీవోలు, వాళ్ళు ఆ సంస్థల నుంచి మీ అన్నగారి కంపెనీలో పెట్టుబడిన డేట్లు, అవన్నీ క్విట్ ప్రోకో ఎస్టాబ్లిష్ అవుతున్న నేపథ్యంలోనే కదా అరెస్ట్ చేసింది. అయినా ఈ వాస్తవాలన్నీ తెలిసిన తర్వాత ఆ వనగూరిన ఆ సమకూరిన ఆస్తుల్ని అనుభవిస్తున్న ప్రాసెస్లో కుటుంబం మొత్తం అనుభవిస్తూ ఉన్నారు.
కరెక్ట్.
ఆమె కూడా ఆ విధంగా నిర్మాణం చేయబడ్డ ఒక ప్యాలెస్లోనే స్వయంగా నివాసం ఉంటా కూడా నా అన్న అమాయకుడు అని చెప్పని వాదన చేసింది తప్ప మేము ఈ అక్రమాస్తులు సంపాదించలేదు, ఇవి మేము చాలా కష్టపడి సంపాదించాం, ఈ విధంగా సంపాదించామని చెప్పని వివరణ ఇవ్వాల. వాళ్ళ నాన్నగారు చనిపోయిన ఆ ఎమోషన్ని, సెంటిమెంట్ని ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రాసెస్లో భాగంగా రాజకీయంగా వాళ్ళ అన్నకు ఒక బలమైన పునాది ఏర్పాటు చేయడంలో సఫలీకృతమైంది.
మరి ఇప్పుడు ఎటువంటి
ఇటువంటి నేపథ్యంలో 2019 ఎన్నికల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి అడుగులో కీలకంగా ఆమె కూడా దోహదం చేసింది. ప్రతి ఆయన మలుపులో ఆమె అండగా నిలబడింది. 2019 తర్వాత 2019 ఎన్నికల్లో కానీ, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ రాజకీయంగా పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఆమెకు తగిన గుర్తింపు ఇవ్వంది వాస్తవం. ఆ ఇవ్వని నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు పడుచూపినాయి తప్ప విధానాల పరంగా పరిపాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజధాని విధ్వంసం పట్ల కానీ, ఇవాళ పక్క రాష్ట్రాల కన్నా 10 రూపాయలు అధికంగా పెట్రోల్ డీజిల్ అమ్ముతున్న అంశంలో కానీ, ప్రతిపక్షాలను అణిచివేస్తున్న దూరంలో కానీ, వాళ్ళ చిన్నాన్న హత్య కేసు అక్యూజ్డ్ని కాపాడటానికి తన ప్రభుత్వం ద్వారా అండదండలు అందిస్తున్న అంశంలో కానీ, ఇట్లా ఏ అంశంలోనూ విధానాల పరంగా ఆమె డిఫర్ అవ్వలేదనేది వాస్తవం.
ఓకే.
ఇవాళ పార్టీ పరంగా ఆమె ఎంచుకున్న పార్టీ పరంగా ఆ విధానాల పరంగా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇవాళ 100కి 100 పాళ్ళు విధానాల పరంగా ప్రశ్నించి తీరాల్సిన బాధ్యత ఆమె ఇష్టపడే బాధ్యత తీసుకుంది. కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళ మధ్య పడుచూపింది వ్యక్తిగత వైరం, అవసరాల రీత్యా వచ్చిన వైరం, ఆమెకు ఆర్థిక ప్రయోజనాలు, పార్టీలో తగిన గుర్తింపో పదవో దక్కని కారణంగా వచ్చిన విభేదాలు, ఐడియాలజీ పరంగా వచ్చిన విభేదాలు కాదు.
బట్ ఎంతో కొంత ఆవిడ ప్రభావం అయితే ఆంధ్ర ఎలక్షన్స్ రిజల్ట్స్లో ఉంటుందా ఉండదా అంటే మీరేమంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకుంటుంది అని అంటే ఇవాళ ప్రభుత్వ వ్యతిరేక ఓటు వచ్చేటప్పటికి తెలుగుదేశం జనసేన కూటమి మధ్య పోలరైజేషన్ అవడానికి ఆస్కారం ఉంది.
అవును.
ఎందుకనంటే రేపు రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం అనే ప్రాతిపదిక జరుగుతుంది తప్ప మళ్ళీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే ఓటు కాంగ్రెస్ పార్టీకి కొన్ని, బీజేపీకి కొన్ని, కమ్యూనిస్టులకు కొన్ని, లోక్సత్తాకు కొన్ని, ఈ ప్రయోగాలు చేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని కనుక ఒక నిశ్చాప్రాయానికి ప్రజలు వస్తే ఈ కూటమికి ఓట్లేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపించాలి అని కనుక ప్రజలు అదే భావంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఓట్లేస్తారు తప్ప ఈ మిగిలిన పార్టీల మధ్య ఓట్లు చీలిక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలదు.
చేయలేదు. ఓకే.
ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఖచ్చితంగా ఈ కూటమికే పోలరైజ్ అవుద్ది. ఇక్కడ అధికార పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారితో వ్యక్తిగతంగా ఇప్పుడు టికెట్ల కేటాయింపు దగ్గర లేదు, మాకు సరైన గుర్తింపు ప్రాధాన్యత దక్కలేదన్న డిఫర్ అవుతున్న నాయకులు కొంతమంది ఉన్నారు.
But YSR correct.
already ఇప్పటికే బయటపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఈ ప్రధాన ప్రతిపక్ష కూటమి వైపు అడుగులేయడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో సమానంగా వాళ్ళు కూడా వీళ్ళతో అంత తీవ్ర విభేదాలు మెయింటైన్ చేశారు నిన్నటిదాకా. కొంతమంది రాజకీయంగా ఆశ్రమం పొందడానికి ఆ కూటమిలోకి ఆస్కారం ఉంటుంది, కొంతమంది ఆ కూటమిలో కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళకి అల్టిమేట్ డెస్టినీగా ఉపయోగపడేది షర్మిల గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రకమైన డెస్పరేషన్లో ఉంది. ఇన్ని సంవత్సరాలు అంటే సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉండి దాదాపుగా 5 దశాబ్దాల పాటు ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, 10 సంవత్సరాల పాటు 2004 నుంచి 14 దాకా 10 సంవత్సరాలు నిరంతరాయంగా పరిపాలించిన పార్టీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఎంపీటీసీ స్థానం కూడా గెలుచుకోలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో పార్టీ నుంచి వలసలు వెళ్ళిపోవటం తప్ప లోపలికి అడుగుపెట్టే వాళ్ళు ఎవరు లేని నేపథ్యంలో ఇప్పుడు షర్మిల గారి రూపంలో ఒక పార్టీలోకి వలస రావటం, ఆ వలస వచ్చిన నేపథ్యంలో రేపు షర్మిల గారి నాయకత్వం పట్ల ఆకర్షితులన్నామని, లేదు కాంగ్రెస్ మూలాల నుంచి మన పార్టీ ఏర్పడింది, మనం కాంగ్రెస్ పార్టీలో అకామిడేట్ అవ్వడం ఈజీ అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారితో మనకు వచ్చిన విభేదాల దృష్ట్యా ఖచ్చితంగా మనది కూడా ప్రభావం ఎంతో కొంత చూపించాలి ఆయనకి అనే భావనలో ఉన్నాడు. కానీ లేదు రాజకీయంగా మనకు కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఇవాళ ప్రతిపక్ష కూటమి మనం ఆదరించట్లా కాబట్టి మన మనుగడ మన ఉనికి కొనసాగించుకోవడం కోసమైనా మనకి జాతీయ స్థాయి పార్టీ అయిన ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకి ఆ అవకాశం దక్కుద్ది కదా అని చెప్పని కాంగ్రెస్ పార్టీ వైపు ఆశ్రయం పొందటానికి ఆకర్షితులయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు.
వెళ్తుంది.
ఇటువంటి వాళ్ళ వల్ల అది అల్టిమేట్గా లాసు అధికార పార్టీకి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మూలాలతోటి వైసీపీ పార్టీ ఏర్పడింది.
కరెక్ట్. సో ఆ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అదంతా కాంగ్రెస్దే.
వైసీపీ పార్టీ నుంచి ఓట్ల చీలిక అనేది అది కాంగ్రెస్ పార్టీ రేపటి రోజున షర్మిల గారి నాయకత్వంలో ఎంతటి స్థాయిలో ప్రభావితం చూపగలిగితే, గత ఎన్నికల్లో దాదాపుగా 1% పరిమితమైంది, దాని నుంచి అది 2% ఓట్లు దక్కించుకోగలుగుద్దా, 10% దక్కించుకోగలుగుద్దా, 5% దక్కించుకోగలుగుద్దా అనేది ఎంతటి స్థాయిలో అయినా ప్రభావితం చూపని ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఆకర్షితులు కాబోతున్న జగన్మోహన్ రెడ్డి గారి నుంచి డిఫర్ అవుతున్న శాసనసభ్యులు ఎంతటి స్థాయిలో ప్రభావితం చూపని అది 100కి 100 పాళ్ళు అధికార పార్టీకి పెనుముప్పుగా మారటం ఖాయం.
కరెక్ట్. పెను.
ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ప్రతిపక్ష కూటమి మధ్య కన్సాలిడేట్ అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ప్రతిపక్ష కూటమి ఓటు బ్యాంక్ ఇంటాక్ట్గా ఉంటుంది. ప్రభుత్వ ఓటు ఎంతటి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చీలిక జరిగినా కూడా అది ఖచ్చితంగా శర్మ గారి ప్రభావంగానే భావించాల్సి ఉంటుంది.
చీలుతుంది.
శర్మ గారి ప్రభావం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్గా మారబోతుంది అనేది వాస్తవం.
Thank you so much అండి. Thanks.